అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఆర్డర్ మొన్న అయితే ఆర్డర్ పెట్టుకున్నానండి. వాకర్ అండ్ ఒకటి డ్యాన్సింగ్ డాల్ అనేది పెట్టుకున్నాను. ఆర్డర్ అయితే వచ్చేసింది. ఎలా ఉందో చూసేద్దాము. ఫస్ట్ అయితే డ్యాన్సింగ్ డాల్ ఓపెన్ చేద్దాము, ఎలా ఉందో.
Cactus.
Cactus, డ్యాన్సింగ్ cactus అంట. Cactus. మనమైతే యూజువల్గా ఆన్లైన్లో చూస్తూ ఉంటాం కదండి. నేనైతే ఫస్ట్ టైం ఆర్డర్ చేశాను. ఎలా వస్తుందో చూద్దాం ప్రోడక్ట్. ఫైనల్గా అయితే ఇలా వచ్చిందండి. దీనికి దీని కాస్ట్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ అండి. దీనికి ఒక కనెక్టర్ అనేది కూడా వచ్చింది. ఛార్జింగ్ పెట్టాలి. ఎలా వర్క్ చేస్తుందో ఒకసారి ఛార్జింగ్ పెట్టిన తర్వాత అయితే రెండు ఆప్షన్స్ వచ్చాయండి. ఒకటి మనం మాట్లాడేది అండ్ ఇంకొకటి మ్యూజిక్.
కింద స్టార్ట్.
కింద ఆన్ ఆఫ్ బటన్ కూడా వచ్చింది. ఒకసారి ఆన్ ఆన్ చేసుకొని చూద్దాము ఎలా వస్తుందో. హలో హలో, చాలా బాగుంది. ఇంకో మ్యూజిక్ పెట్టేది.
అయిపోయింది.
Hi hi hi, how are you how are you how are you? Product అయితే చాలా బాగా వచ్చిందండి. అంటే ఏంటిది ఇది మాట్లాడతలేదు ఎందుకు?